ఇంకా జనము జీలు విత్తనాలు కూడా సరఫరా చేయలేని చాతగాని దత్తమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎవరైనా మాట్లాడితే పైసలు లేవు పైసలు లేవు అంటారు మరి అందాల పోటీలకి ఎడకలిచినాయి పైసలు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు పెట్టాం అందాల పోటీలతో ఎవరికైనా కడుపు నింపుతారా ఉన్నాయి వాటి అందాల పోటీలతో ఎవరికైనా అనా పైస సాయం జరిగిందా వాళ్ళు ఒక ఆమె ఆమె బ్రిటిష్ ఆమె బ్రిటన్ ఆమె ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఆమె చెప్పిపోయింది ఆ అందాల పోటీలో ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు దోస్తులు అట రేవంత్ రెడ్డికి బాగా సన్నిహితంగా ఉండే ఇద్దరు ఆమెతోని అనుచితంగా ప్రవర్తిస్తే ఆమె ఇబ్బంది పెడితే ఆమె తమ దేశానికి పారిపోయింది రేవంత్ రెడ్డి దోస్తులు ఆమెను ఇబ్బంది పెట్టింది అందాల పోటీలకు వచ్చిన వాళ్ళు అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు అందాల పోటీలో ఉలగ పెట్టినావు నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నువ్వు ఈ విందులు వినోదాల కోసం అందాల పోటీలా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి అందాల పోటీకి ఐదు సార్లు వెయ్యి ఐదు సార్లు పోయి అందాల పోటీలను చూడడానికి ఐదు సార్లు పోయినా అందాల భావాలను చూడటానికి ఒక్కసారి ఒక మార్కెట్ యార్డ్ వచ్చి వడ్లెందుకు కొట్టలేవని చూస్తే టైం దొరకలేదా జనము జీలుగు విత్తనాలు ఎందుకు దొరకలేవని అడగనీకి నీకు టైం దొరకలేదా ఐదు సార్లు అయింది అందాల పోటీలకు గంట టైం దొరికిందా ముఖ్యమంత్రికి ఇంకా వేరే పని లేదా నీకు నీ దోస్తులు నీ చుట్టుండే కాంగ్రెస్ నాయకులేమో పాపమా విదేశాల నుంచి వచ్చిన మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించి ఈ దేశ గౌరవాన్ని ఈ రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతీసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమె మధ్యలోనే పోటీలో నుంచి విరమించుకొని తమ దేశానికి పారిపోయిందంటే అది మనకు చెడ్డ పేరు కాదా నువ్వు ఏం చేసినావు ఈ రాష్ట్రానికి మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం బ్రూ సెట్టిన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి